ఇప్పుడు ఈ బస్తీ పెద్ద పెద్దలు ఈ కాలనీ గురించి అనేక సమస్యలకు అవగాహన చేసి రేవంత్ అన్నకు సపోర్ట్ చేయడానికి, అదేవిధంగా స్థానిక నాయకులు షరీఫ్ గారు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు వారికి Congress పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈరోజు ఇక్కడ మన టైగర్ రేవంత్ అన్న మన బస్తీ రావడం ఫస్ట్ టైం, ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నాం. మన భరత్నగర్ కాలనీకి వెళ్ళి భరత్నగర్ రాజీవ్ గాంధీ శివమ్మ నగర్ స్లమ్ ఏరియా అది పెద్దది అన్న. ఇక్కడ చాలా మటుకు సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు ఉన్న అది కూడా Congress అభ్యర్థిగా మేము చాలా కష్టపడి ఇక్కడ ఉన్న కార్యకర్తలు మేము కానీ ఏమన్నా కానీ ప్రతి ఒక్కళ్ళు మీరు కష్టపడి చాలా ప్రయత్నంతో మేము అందరికీ గెలిపించుకుంటూ వచ్చినాం. ఇంతకుముందు మన అన్న మల్లెడ్డి అన్న కూడా ఇక్కడికి వెళ్ళి మలక్పేట ఉన్నప్పుడు అప్పుడు కూడా చాలా కష్టపడ్డాం. ఇప్పుడు సుధీర్ అన్న కూడా రెండుసార్లు మేము పోటీ చేసి గెలిపించినాం. కానీ ఆయన కార్యకర్తలం కాదని వేరే పార్టీకి వెళ్ళిపోయింది. కాబట్టి మేము ఇప్పుడు కూడా మీకు కూడా సహాయశక్తులు అని రాత్రి వారు నిరాఘాషణ కానీ మీకు గెలిపిస్తాము. ప్రతి ఓటర్ దగ్గరికి పోయి మీకు ఓటు వేయమని చెప్పేసి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు అభ్య అభ్యర్థిగా మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. అన్న మీరు గెలిచినాక కూడా మా దగ్గర డ్రైనేజ్ సమస్య చాలా ఉన్నది. ఇంతకుముందు ఎవరైనా వచ్చినా కానీ ఏ సమస్య వచ్చినా మా దగ్గర ఈ పోల్స్ లైన్స్ కానీ డ్రైనేజ్ మెయిన్ ఇంపార్టెంట్ డ్రైనేజ్ సమస్య బాగుందన్న. ఆ డ్రైనేజ్ సమస్య గురించి మాత్రం పట్టాలు అయిపోయినాయి అన్న. తెలంగాణ పట్టాలు కాలేదు మనకు. అంతకుముందు వచ్చినప్పుడు మల్లెడ్ అని ఉన్నప్పుడే అప్పుడు పట్టాలు ఇచ్చినాయి ఉన్నాయి. ఇప్పుడు అప్పుడు డ్రైనేజీ కూడా అప్పుడు ఆయన పీరియడ్లో జరిగింది. ఇంతవరకు డ్రైనేజీ కాలేదు. డ్రైనేజీ వ్యవస్థ చాలా చాలా ఇబ్బందిగా ఉన్నది. డ్రైనేజ్ డ్రైనేజ్ సమస్య అయితే మీరు గెలవంగానే మాకు ఇమీడియట్లీ డ్రైనేజ్ సమస్య తీరుస్తారని చెప్తున్నాం. మనం చేసుకున్నామన్నా.
ఇప్పుడు రామచందర్ గారు మాట్లాడుతారు. రామచందర్ గారు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో బిఎల్ఎఫ్ పార్టీ నుంచి పోటీ చేయడం కూడా జరిగింది.
మరి రామచంద్రకు చెల్లగప్పే రాదు, పని అయిపోతుంది ఇక.
రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న జై Congress, జై Congress, జై Congress, జై Congress, జై Congress,
అన్న అన్న
జై Congress, జై Congress.
జై జై Congress, జై జై Congress.
ఇక్కడ ఇక్కడికి వచ్చిన మన డైనమిక్ లీడర్ రేవంత్ అన్నకు స్వాగతం, సుస్వాగతం. అన్న, మన కాలనీలో అనేక అనేక సమస్యలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా భగవంతుని ఆశీర్వాదంతో గెలవాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మా అందరి సపోర్టు కూడా టైగర్కే ఉంటుంది. ఖచ్చితంగా గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం అన్న. ఈ కాలనీకి వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే కాలనీ సమస్యలు కూడా మీరు గెలిచిన తర్వాత మళ్ళీ ఒకసారి రావాలి. ఒకసారి ఖచ్చితంగా సమస్యల పరిష్కారం కృషి చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే మన అందరికీ సుపరిచితులు మల్రెడ్డి రంగారెడ్డి గారు మాట్లాడాల్సింది.
ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ ఉండేటువంటి భరత్ నగర్, రాజీవ్ గాంధీ నగర్, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఎన్టీఆర్ నగర్ కానీ, ఇక్కడ ఉండేటువంటి మిగతా అన్ని కాలనీలలో ఎన్నో భరత్ నగర్, అదే చెప్పాను, భరత్ నగర్ వాసులకు కానీ ఇక్కడ ఉండే సమస్యల పరిష్కారం చాలా మటుకు అప్పుడు చేసుకున్నాం. అప్పుడు వేసుకున్న రోడ్లే, అప్పుడు ఇచ్చిన నీళ్ళే ఉన్నాయి.
ఈ ఇరవై వేల ఓట్లలో తొంభై శాతం మీరంతా కానీ పోల్ పోల్ చేసేటువంటి మన వాళ్ళు ఉన్నారు. అదే కాలనీలలో పోతే డెబ్బై శాతం అవుతాయి, మన స్లమ్ములలోకి వస్తే తొంభై శాతం ఓట్లు పోలింగ్ అవుతాయి. మీరందరూ ఈరోజు ఒక్కటే కంకణం కట్టుకోవాలా, Congress పార్టీ అభ్యర్థిగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, ఈ కేసీఆర్ చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలనను అంతమొందించాలంటే RevanthReddy గారిని గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మన మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. అందుకే మీరందరూ ఈరోజు నాకు తెలుసు నూటికి డెబ్బై శాతం ఓట్లు ఇక్కడ Congress పార్టీకి ఉన్నాయి. కానీ ఇప్పుడు నూటికి తొంభై శాతం ఓట్లు పది పర్సెంట్ అక్కడ పోతే పోతాయేమో, తొంభై శాతం పోలైన ఓట్లలో మనం ఎవరికి వేయాలి, ఏ గుర్తుకేయాలి చెప్పండి మీరు గట్టిగా చెప్పండి, చాలా గట్టిగా, అంత కాలనీ అంత రావాలా. అందుకే ఈడ రేపు సమస్యల పరిష్కారానికి ఒక్క మల్కాజిగిరి నియోజకవర్గమే కాదు, మన ఎల్బీ నగరే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను అరికట్టాలంటే అది ఒక్క RevanthReddy గారికే సాధ్యపడుతుంది అనేది మన వాళ్ళందరికీ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. అందుకే మా తమ్ముళ్ళందరూ, యువ కిషోరాలందరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువకుడు నేనే రేవంత్ రెడ్డిని, నేనే పోటీ చేస్తున్నా అనేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి మా తమ్ముళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మీకు ఇక్కడ ఎవరు వచ్చి అదిరిచ్చినా బెదిరించినా మేము మీ ముందు వాలిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీరెవ్వరు కూడా ప్రభుత్వం ఉంటేనే ఈడ నల్లు వస్తుందనో, మోరు వస్తుందనో, లైట్ వస్తుందనో, నీళ్ళు ఇస్తామనో, రేషన్ కార్డు ఇస్తామనో, పింఛన్ ఇస్తామనో చెప్తారు. ఎవ్వని అయ్యా జాగీర్ కాదు ఇది, ఇది మన సొత్తు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రూపాయి ఇచ్చినా అది ఎవరి డబ్బు? మన డబ్బు. ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళి ఇవ్వరు. అందుకే మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. మొన్న ఎన్నికల్లో రెండు వేల రూపాయల పింఛన్లు Congress పార్టీ ఇస్తంటే కేసీఆర్ గారు తోక మూతి ముడుచుకొని నేను ఇయ్యకపోతే నేను ఎక్కడ గాలి కొట్టుకపోతాను అని Congress పార్టీ ఇస్తే రెండు వేలకు ఇంకొక పదహారు రూపాయలు ఏదో బుచ్చమేసినట్టు ఆయన ఇంటికి వెళ్ళి ఇచ్చినట్టు మాట్లాడి రెండు వేల పదహారు అన్నాడు. మనము మూడు వేలు అని రేపు ఎన్నికలంటే నేను ఇంకేదో అంటాడు. అడిగే గొంతు లేకపోతే అది కూడా వాడు ఇచ్చేది కూడా బంద్ చేస్తాడు. మన పిల్లల ఫీజులు బంద్ అయినా ఇప్పటికే, మన పింఛన్లు సగం మందికి ఇవ్వడం లేదు, మనకు రేషన్ కార్డులు లేని వాళ్ళకి ఇంకా ఇవ్వడం లేదు.
పట్టాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం ఈరోజు ప్రభుత్వంలో ఉంటేనే పని అవుతుంది అనుకోవడము తప్పు. దమ్మున్న నాయకుడుంటే ఏ అధికారం అక్కర్లేదు, ప్రజలు ఇచ్చినటువంటి అధికారమే మనకు చాలు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మీరు రేపు మన అభ్యర్థిగా ఎంపీగా RevanthReddy గారిని మనం గెలిపిస్తే ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి తాత వచ్చి మనకు పని చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. మీరెవ్వరు కూడా అధైర్యపడవద్దు, మేమున్నాము మీ కండగా, మీకు తోడుగా, మీకు ఏ అవసరాలున్నా మీకు ఏది లేకున్నా మేము వచ్చి నిలబడతాము అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ముప్పై సంవత్సరాల నుంచి ఈడ ఒక్క ఇల్లు లేనప్పుడు కూడా నేను వచ్చి తిరిగినా మీ దగ్గర, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత RevanthReddy గారు ఎంపీ అవుతాడు, ఆయనతో పాటుగా నేను కూడా మీకు తోడుగా అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మీరు రేపు ఎన్నికలలో మన ఈ కాలనీలన్నీ రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలు నివసిస్తున్నటువంటి కాలనీలు మన ఇవన్నీ. ఈ కాలనీలలో మీరు ముందుండి, మీరే ముందుండి మీరు RevanthReddy గారే మా అభ్యర్థి, మేమే RevanthReddy అని పని చేస్తే మా తమ్ముళ్ళందరూ ఇల్లు తిరిగి చెప్పితే, ఎందుకంటే ఇది ఒక పార్లమెంటు నియోజకవర్గం, ప్రతి గల్లీకి ప్రతి ఇంటికి ఒక ఎంపీ అభ్యర్థి రావడం అసాధ్యం, మీకు తెలుసు. ఎందుకంటే కనీసం మనం ఈరోజు RevanthReddy గారు అంటే తెలంగాణ రాష్ట్రమే కాదు మొత్తం భారతదేశం తెలుసు. మరి రేపు ఎవడో వస్తాడిగా, దిక్కు మొక్కు లేనోడు వస్తాడు, ఏమంటారు వచ్చి నేను ఇంతకు ముందు చెప్పినట్టే మేమే ఇస్తున్నామని, వాళ్ళ జాగీరు కాదు ఇచ్చేది, మన డబ్బు. ఎవరు కూడా భయపడొద్దు అని అందుకే చెప్తున్నా, మీరు ఎవరు కూడా భయపడకుండా రేపు మనకు Congress పార్టీకి మన కాలనీలలో మన డబ్బులు మన బాక్సులు ఇప్పితే, మొన్నంటే ట్యాంపరింగ్ అయింది, ఇక ఇప్పుడు మనం కూడా హుషారైనా మీరు ఇల్లు అంతా ట్యాంపరింగ్ చేసుకుంటున్నారని, ఇక ఇప్పుడు కానీ మేము చూసుకుంటాం ఆ సంగతి, దాని మీద కొట్లాడుతున్నాం. నేను కూడా గెలిచిన తర్వాత లాస్ట్కు ఏదో ఓడిపోయినట్టు చూపించారు, కానీ ఎనభై ఎనిమిదో సీటును వాళ్ళు గెలిచినట్టు చూపించారు. అదంతా నిమిత్తం మాత్రం నెల, రెండు నెలలు, మూడు నెలల కోసం. మీరెవ్వరు ఫికర్ చేయకండి. రేపు ఎంపీగా RevanthReddy గారు ఉంటే ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు న్యాయం జరుగుతుంది. మన నియోజకవర్గానికి అధిక నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తేవడానికి అవకాశం ఉంది. అందుకే మీరందరూ కూడా నాకు ఉందొక నమ్మకం, ఈడ ఉండేటువంటి ఓట్లలో తొంభై శాతం మనకే ఓట్లు వస్తాయనేటువంటి నమ్మకం, విశ్వాసం నాకుంది. మీరందరూ పెద్ద ఎత్తున పని చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చెప్పిన వెంటనే మీరు బస్తీలో ఇప్పటికిప్పుడు మీరందరూ వచ్చినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ బస్తీ అందరికీ నచ్చేటట్టుగా మన గుర్తు చేతి గుర్తుకే, చాలా గట్టిగా చెప్పాలి తమ్ముళ్ళు మీరందరూ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే RevanthReddy గారి నాయకత్వం. చాలా గట్టిగా చెప్పాలి, RevanthReddy గారి నాయకత్వం. ఇప్పుడు RevanthReddy గారు మాట్లాడతారు.
ఈ సాయంత్రం భరత్ నగర్ కాలనీలో అప్పటికప్పుడు వచ్చిన, చెప్పకుండా వచ్చిన వందల మంది కార్యకర్తలు Congress పార్టీకి స్వాగతం పలికి జెండా పండుగ చేసినందుకు మీకు అందరు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మొన్న జరిగిన ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించినవి. ఎవరు ముఖ్యమంత్రి కావాలో నిర్ణయించే ఎన్నికలు మొన్న జరిగినాయి. టీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి ఎక్కించి Congress ను ప్రతిపక్షంలో గెలిపించింది. Congress పార్టీకి అనుకూలంగా ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలు తీర్పిచ్చిండ్రు. కేసీఆర్ను తిరస్కరిస్తే మనము మీ ఎంఏ మీ నాయకుని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ గెలుపును కేసీఆర్ గారు కొనుక్కునే ప్రయత్నం చేసిండు. ఇవాళ ఈ ప్రాంత ప్రజల యొక్క తీర్పును ఎక్కిరించినట్టుగా చేస్తున్నాడు చంద్రశేఖరరావు గారు. కాబట్టి మళ్ళొక్కసారి చంద్రశేఖరరావు గారికి గుణపాఠం చెప్పాలంటే ఖచ్చితంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో Congress పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ Congress పార్టీ గెలిస్తే అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అనేది కేంద్ర ప్రభుత్వంలోకి వస్తుంది. ఇవాళ మీ డ్రైనేజీలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవడానికి అవసరం ఉంది. మీ వైర్లు షిఫ్ట్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవాలి. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరో వచ్చినా వాళ్ళు వ్యాపారాలే చేసుకుంటారు తప్ప ప్రజా సమస్యల మీద మాట్లాడరు. మీకు అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో సమస్యల మీద ఏ రకంగా నేను కొట్లాడుకుంటూ వచ్చానో. ఇవాళ పార్టీ ఆదేశించింది, నేను మీ అందరి దగ్గరకు వచ్చిన ఆశీర్వదించమని భరత్ నగర్ కాలనీ వాసులందరిని అడుగుతున్నా. ఆశీర్వదించే Congress పార్టీకి పట్టం కట్టండి. మీ కాలనీల సమస్యలు పరిష్కరించడానికి సంపూర్ణంగా కృషి చేస్తా. నేను మళ్ళొక్కసారి భరత్ నగర్ కాలనీలకు వస్తా, వచ్చి మీ సమస్యలన్నీ ఎన్నికల తర్వాత రాసుకుంటా, ఈయన్నే కూర్చుంటా. ఈరోజు మద్దతు పలకడానికి మొన్నటి ఎన్నికలలో బిఎల్ఎఫ్ నుంచి నిలబడ్డ రామచందర్ ఇవాళ Congress పార్టీలో చేరి Congress పార్టీని బలోపేతం చేయడానికి వచ్చినందుకు వారికి సంపూర్ణంగా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా, వారిని అభినందిస్తున్నా.
మా సీనియర్ Congress పార్టీ నాయకులకు దక్కిన గౌరవం, అదే విధంగా అవకాశాలు రామచందర్ గారికి దక్కుతాయి. కాబట్టి ఇవాళ ఇలాంటి యువకులు ప్రభుత్వం వైపు పోకుండా ప్రతిపక్షంలో ఉండి ఇవాళ ప్రజా సమస్యల మీద కొట్లాడడానికి ముందుకొచ్చిండ్రు. మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళొక్కసారి అభినందిస్తూ Congress పార్టీకి అండగా నిలబడదాం. Congress పార్టీని గెలిపించుకుంటే ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఈ రోజు Congress పార్టీ అధికారంలోకి రావాలంటే, మోడీని నిలువరించాలంటే ఇవాళ హస్తం గుర్తుకే ఓటేయాల్సిన అవసరం ఉన్నది. हमारे माइनॉरिटी भाइयों को ये गुजारिश करता हूं मैं, अगर मोदी को रोकना है तो यहाँ केसीआर का कार हैंड ब्रेक लगाना है, नहीं तो यहाँ से कार निकल के दिल्ली जाने के बाद वो कमल बन जा रहे हैं। क्योंकि इतने दिन आप देखो प्रेसिडेंट इलेक्शन में मोदी को मदद दिए, वाइस प्रेसिडेंट में दिए, नोटबंदी में दिए, जीएसटी में दिए, मतलब वहां मोदी बैठेगा, यहाँ उनके चौकीदार केसीआर बैठेगा। इसीलिए उनके चौकीदार को लगा के यहाँ के अपने मजहब के वोटा लेके मोदी को प्रधानमंत्री बनाने के लिए केसीआर ने कोशिश कर रहा। हर किसी हाल केसीआर को हराना है, हराना है तो माइनॉरिटी लोग हमारे साथ देना है, क्योंकि मोदी को रोकना बोले तो यहाँ का मोदी का कोई लेना देना नहीं है, उनका खुद का आदमी केसीआर साहब है। केसीआर साहब को रोके तो मोदी को रोक सकता है। हमारे माइनॉरिटी भाई सोच समझ के सोच के आने वाले चुनाव में वोट देने के लिए माइनॉरिटी भाइयों से मैं ऐलान करता हूं। शुक्रिया, आदाब, जय Congress, జై Congress. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన షరీఫ్ గారికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.